శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సుదర్శనము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు విశాఖపట్టణమున గల ఆంధ్ర విశ్వవిద్యాలయమునందు తెలుగు సాహిత్యమున పరిశోధన చేయుటకు గాను అనుమతిని కోరుచూ దరఖాస్తు పెట్టిరి. అంశము తెనాలి రామకృష్ణుని రచనలలోని సాంస్కృతిక, కళామయ, ఆధ్యాత్మిక విషయముల అనుశీలనం. The cultural, aesthetic and spiritual aspects of Tenali Ramakrishna as depicted in his writings. తమ పరిశోధన వివరమును, అంశమును నాగభూషణం గారికిని, రాఘవరావు గారికిని, రాధాకృష్ణ గారికిని, ధారా రాధాకృష్ణమూర్తి గారికిని నాకును తెలిపిరి. మేము ఎంతయో సంతోషించితిమి. కానీ వారు ఇక గుంటూరు వీడి విశాఖ వెళ్ళుట నాకు ఆవేదన కలిగించినది. అంతకుముందు వారు ప్రార్థనా సమయములలో ఒకసారి తాను నివాసము వీడి నాలుగు దినములు ఎచ్చటికైనా వెళ్ళిన ఎడల అది పరమగురువుల ఆదేశమని సెలవిచ్చిరి కదా. ఇక కొన్ని ఏండ్ల పాటు వేరొక వీరు వెళ్ళుచున్న ఎడల అది పరమగురువుల ఆదేశమని చెప్పనక్కర్లేదు. అచట పైకి ఏదియో పరిశోధన అని పేరే గాని వాస్తవమునకు పరమగురువుల ప్రణాళిక, భగవంతుని కార్యక్రమం ఏదియో ఉండునని సుస్పష్టము. మాస్టర్ గారి దరఖాస్తు భగవత్ సంకల్పమున మంజూరైనది. అప్పటికి అమ్మగారు గర్భవతి. ఆమె తాను ప్రసవించు దినము వరకును నిత్యకృత్యములను తీర్చుకొనుచుండెడివారు. పతిసేవ, సుతసేవ, అతిథి సేవలలో ఏ క్షణమును ఏమరులేదు. ఇరవై ఏడు పదకొండు పంతొమ్మిది వందల అరవై మూడున ఆమె గుంటూరులో మగపిల్లవానిని ప్రసవించిరి. ప్రభుత్వ ఆసుపత్రిలో అని గుర్తు. ఎట్టి శస్త్రచికిత్సాపేక్ష లేకయే సహజ ప్రసూతి నందిరి. పదునకొండవ దినమున పుణ్యాహవాచనమైనప్పటి నుండి ఆమె మరలా పనిలోకి దిగెను.
అతనికి సుదర్శన లక్ష్మీనారాయణ అని నామకరణము చేయబడినది. గుడ్డ ఉయ్యాల కట్టి అమ్మగారు తనని అందులో ఊపుచుండెడివారు. ఆమె గృహకృత్య నిర్వహణలో ఉండగా నేను జో అచ్యుతానంద జోజో ముకుంద అను పాటను ఆశాంతము పాడుచు ఊయలలూపుచుండెడివాడను. ఆ పాట విన్నచో అతని ఏడుపు ఆగెడిది. ఈ మహామధురమైన పాటను నేను పంతొమ్మిది వందల అరవై రెండు మే నెలలో గురజాలలో మా ఇంట అద్దెకున్న ఒక తల్లి వద్ద నేర్చి తిని. ఆమె పేరు మూర్తి వెంకట నరసమ్మ గారు. చాలా పెద్ద పాట ఇది. యోగ సాధన దీనిలో ఇమిడి ఉన్నది. పిల్లలకు అతిగా చనువిచ్చి నెత్తికెక్కించుకొనరాదనియు, ఏడ్చినప్పుడెల్లా ఎత్తుకొనరాదనియు మాస్టర్ గారు హెచ్చరించిరి. వారి బోధన అనుసరించి ఒకసారి సుదర్శన లక్ష్మీనారాయణ ఊయలలో పరుండి ఏడ్చుచున్నను పట్టించుకొనక ఉంటిని. అమ్మగారు గృహకృత్యములలో నిమగ్నురాలై ఉండిరి. పొయ్యి మీద ఏదియో ఉన్నది. ఆమె తప్పనిసరిగా దాని సంగతి చూడవలసి ఉన్నారు. పిల్లవాడు గురుక్క పట్టి ఏడవసాగాను. రాధాకృష్ణ గారు ఇంట్లో లేరు. తరచూ అప్పుడు ఆమె నాకిట్లు బోధించిరి. పిల్లలకు అలుసియరాదని మాస్టర్ గారు అట్లు చెప్పిరి. కొంచెము ఏడ్చిన వెంటనే దగ్గరకు తీసినచో పిల్లలిక మొండివారగదురు. అట్లని ఆకలి గొని కాని బాధతో గాని నిద్ర వచ్చి గాని ఏడ్చుచున్నను పట్టించుకొనకుండా ఉండరాదు. పిల్లవాడు గ్రుక్కపట్టి ఏడ్చుచున్నాడు. నేను వంట పూర్తి చేసి వచ్చు లోపు ఊయలలూపుము. నాకెట్లును అతనిని ఊయలలూపవలననియే కలదు. అమ్మగారి ఆదేశము నాకు ప్రోత్సాహమైనది. ఆమె ఆదేశమును పాటించి తిని. జో అచ్యుతానంద జోలపాట కథడు నిద్రలోని కొరిగెను. ఈ సందర్భమున అమ్మగారి వాత్సల్యమును మరి ఒక మారు గుర్తు చేసుకొనుట నాకు ఆనందము. నేను మాస్టర్ గారింటి నుండి బయటకు వెడలినప్పుడెల్లా కాలేజీకి కానీ మా నివాసమునకు కానీ అమ్మగారు వెలుపలి ద్వారం వద్దకు వచ్చి తలుపులు వేసుకుని వెళ్ళుచూ నాకు వీడ్కోలు చెప్పేడివారు. తలుపు వద్దకు రాధాకృష్ణ కూడా వచ్చేడివారు. నేను మరలా కొన్ని గంటలలో అతడికి వచ్చేదనని వారికి తెలియను. అయినను ఆమె నన్ను విడవలేక విడవలేక తరలి లోపలికి వెళ్ళేడివారు. ఈలోపు తలుపు వద్దనే పావుగంట, ఒక్కొక్కసారి అరగంట గడిచెడిది.
తలుపుకు అటు ఆమె ఇటు నేను నిలుచుండి కబుర్లు చెప్పుకొనిడి వారము. రాధాకృష్ణయు అందు పాల్గొనెను. ఈ తీయని సన్నివేశము మూడు సంవత్సరముల తరబడి ప్రతిదినము సంఘటిల్లినది. ఎన్నడును మరుపురాని మధురమైన అనుదిన ఘటన ఇది. ఈ జగత్తులో భగవంతునకు భక్తునకు నడుమ కల అనుబంధమునకు అచ్చమైన మన ఎరుకలోని ప్రతీక అమ్మకు బిడ్డకు గల అనుబంధము. తన కుమారుడుగా దేవుడు అమ్మను సృజించెననుట పరమసత్యము. అమ్మయగుటకు పది నెలలు మోసి కనుట ఒక రీతి, హృదయగర్భమున కని జీవితమంతయు కనిపెట్టి ఉండుట వేరొక రీతి. నాకు ఈమె గురుపత్నియే కాదు, పెంచిన అమ్మ కూడా. అమ్మగారు నా విషయంలోనే కాదు, గుంటూరులోని శ్రీవారి అనుచరులకు ధారావారు, జయరామశర్మ, గోపిరెడ్డి మున్నగు వారెల్లరినీ వీడ్కోలు చెప్పు సందర్భమున ఈ వాత్సల్య నాటిక ఇట్లే నెరపబడినది. కన్నబిడ్డ పరదేశమునకు వెళ్ళినప్పుడు అమ్మపడు ఆవేదన అది. అమ్మగారు శారదామాత వలె సుచిత లజ్జతో శోభిల్లు స్త్రీమూర్తి. ఆ రోజులలో చంటి పిల్లవానిని మాకందించినప్పుడును మమ్ములను తాకకుండా జాగ్రత్త పడేవారు. వాత్సల్యమా అపారము. ఆ సందర్భమున ఆమె అమ్మ లజ్జయ సముచితము. అచ్చట ఆమె స్త్రీమూర్తి. ప్రస్తుతము ప్రస్తుత మా తల్లి వాత్సల్యాంబోధి కట్టలు త్రెంచుకొని రాగా నాబోటి కుమారుల శిరస్సులపై తన అభయహస్తముంచి దీవించుట నిమురుట తటస్థించుచున్నది. నిత్యము ప్రతిదినము జరుగు సన్నివేశములలో నిత్యోత్సాహము రుచి కొరవడుననియు యాంత్రికత చోటు చేసుకొనుననియు కొందరు భావింతురు. కానీ ఇది సదా సత్యము కాదు. అమ్మ ప్రేమలో ఇది సత్యము కాదు. అమ్మ ప్రేమ నిత్య నూతనము, శాశ్వత వర్తమానము, అనంతము, దేశకాలాతీతము. ఎప్పుడు ఆ ప్రేమ వ్యక్తమగుచున్నను అందలి తీయదనము ఎప్పటికప్పుడు క్రొత్తదనపు అనుభూతియే. తరగుట ఉండదు. అమ్మ ప్రేమకు సదృశము లేదు, ప్రతియూ లేదు. అమ్మ అమ్మయే. తదనంతర కాలమున సోదరమిత్రుడు సహృదయ రత్నమైన శ్రీ బివి నరసింహరాజు గారు నాతో అనుచుండెడివారు, అమ్మగారి కడుపున జన్మించవలెనని ఉన్నదని. ఇప్పుడు మాత్రము తక్కువేమిటి? ఆ తల్లి హృదయగర్భముననే నిలిచి ఉన్నాము. రాజుగారికి ఆమెపై గల గౌరవాధిక్యము అట్టిది. పూజ్యులు శ్రీ లక్ష్మణ యతీంద్ర గురుదేవులు అమ్మకు నేను పెద్ద కుమారుడనని భావించిరి.
పూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య గారు ఆమెను సుప్రీంకోర్టుగా ఆరాధించిరి. శ్రీ వేదాంతం ఆనందాచార్యులు వారు ఆమెను అపర జానకి జననిగా సంభావించిరి. శ్రీ రాగం ఆంజనేయులు గారు ఆమెను అపర శారదా మాత అని సంబోధించి సమాదరించిరి. అమ్మకు కైమోడ్పు. మాస్టర్ గారికి పరిశోధన మార్గదర్శకులుగా ఆంధ్ర విశ్వవిద్యాలయమున ఆంధ్ర శాఖాచార్యులకు శ్రీ కెవి నరసింహము గారు ఉన్నారు. మాస్టర్ గారు తన పరిశోధన విషయ నిమిత్తమై రెండు మూడు పర్యాయములు విశాఖపట్టణము వెళ్ళి వచ్చుట తటస్థించినది. మాస్టర్ గారు ఏ సందర్భమునను కులాభిమానమునకు తాను తావీయలేదు. దానిని ఎవరు ప్రదర్శించినను వారికి నచ్చలేదు. వారిది అంతర్యామి దృష్టి కాక వేరు లేదు. స్వకులాభిమానముతో ఇతర కులముల వారిలో ఎక్కువ అర్హులైన ప్రవీణులను వారిని పైకి రానీయకుండా అడ్డుకొన యత్నించుట, తక్కువ యోగ్యులైనను స్వకులము వారినే పైకి తేవలనని ప్రయత్నించుట వారికి గిట్టని విషయములు. ఇట్టి సంకుచిత కార్యములు ఎవరు చేసినను, ఏ కులము వారు చేసినను, తనకు పరిచయమున్నవారు చేసినను వారికి గిట్టెడిది కాదు. ఆ కాలమున రాష్ట్ర స్థాయిలో కవి పండితులలో కొందరిట్లు స్వకుల అభిమానమును నెరపిన సందర్భం ఒకటి వచ్చెను. అయితే ఈ రహస్యం అందరకు తెలియదు. శ్రీవారు నాకిది విడమర్చి చెప్పి కొందరు విద్వాంసులు కవులు కూడా అవతలి కులములోని మహనీయులను మెచ్చకుండుట కలి ప్రభావమని పెదవి విరిచి సరస్వతీదేవి కరుణకు కులముతో ప్రమేయమేమి అని వారు ఆవేదన చెంది కులాతీతమైన వారి ఔదార్యము నాలో సంస్కారముగా గూడు కట్టుకున్నది. ఆ రోజుల్లో గుంటూరులోని కొందరు మేధావులు, విద్యాలయాధిపతులు ఆంధ్ర విశ్వవిద్యాలయానుబంధిత కళాశాలను కొన్నింటిని వేరొక విశ్వవిద్యాలయము క్రిందకు చేర్చవలయునని ఆలోచింపసాగిరి. క్రొత్తదానికి నాగార్జున విశ్వవిద్యాలయమని పేరు పెట్ట తలచుచుండిరి. అయితే దీనిని నాగార్జున సాగర్ వద్ద నెలకొలపవలయునని పాలకులు కూడా చింతింపసాగిరి. మాస్టర్ గారికి ఈ సంగతి తెలిసినది. వారు నాగభూషణం గారితోనూ రాధాకృష్ణ గారితోనూ నాతోనూ ఇట్లు పలికిరి.
ఎవరు ఎంతమంది ప్రయత్నించినను క్రొత్త విశ్వవిద్యాలయము గుంటూరులోనే నెలకొల్పబడును, ఇందు సంశయము లేదు. పంతొమ్మిది వందల అరవై మూడులో వారు ఘంటాపదముగా చెప్పిన మాట తర్వాతి కాలమున యథార్థమైనది. ఇంకొక మాట, పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలుగు మాటలాడువారులెల్లరూ కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినది కదా. మాస్టర్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమైక్యము ఎడల దీక్ష కలదు. ఈ రాష్ట్రము విడగొట్టు ప్రయత్నములను వారు ముందే ఊహించిరి. వారి ఊహలు నిజమై ప్రత్యేక తెలంగాణ, ప్రత్యేక ఆంధ్ర ఉద్యమములు తర్వాత వచ్చినవి. ఏమైనను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమగ్రత నిలిచి ఉండునని వారు చెప్పినట్లు నాకు గుర్తు. శ్రీవారు పనిచేయుచున్న హిందూ కళాశాలలో వారి అభ్యర్థన మేరకు ఉన్నత విద్యాధ్యయన నిమిత్తము మూడు సంవత్సరముల పాటు సెలవు మంజూరైనది. వారు విశాఖపట్టణమున తన మిత్రులకు శ్రీ బీజీ శ్రీనివాసరావు గారి నివాసమున తాత్కాలికముగా ఐదు నెలల పాటు నివసించిరి. ఇంకనూ విశాఖపట్టణమునకు కుటుంబము యొక్క మకామును మార్చుట జరగలేదు. నెలకు రెండుసార్లు గుంటూరు ఇంటికి వచ్చి కొన్నాళ్లుండి మరలా విశాఖ వెళ్ళుచుండెడివారు. ఆ రోజులలో ఆత్మారావు అను బీద విద్యార్థి మాస్టర్ గారింటిలో వరండాలోని గదిలో ఉండుచు చదువుకొనుచు శ్రీవారి యొక్కయు అమ్మగారి యొక్కయు మన్ననకు పాత్రుడాయను. మాస్టర్ గారి ప్రబోధములు ఎంతగా హృదయమున నాటబడుచున్నను వారు నన్ను విడిచి విశాఖ వెళ్ళుచున్నారన్న బాధ తగ్గుటలేదు. గుంటూరుకు విశాఖ నుండి వచ్చినప్పుడెల్లా తన పూర్వ సహాధ్యాయియగు శ్రీ బీజీ శ్రీనివాసరావు గారు, వారి ధర్మపత్ని గారు తనను ప్రేమతో ఆదరించుచున్న విధానమును అమ్మగారికి, రాధాకృష్ణకు, నాకు చెప్పుచుండెడివారు. వారి అప్పటి అడ్రస్సు ఇది: Shri E Krishnamacharya, care of Shri B G Srinivasarao గారు, ఇరవై ఐదు బై ఒకటి beach quarters, Andhra university campus, Waltair. తన యందు ఏమాత్రము ప్రేమను, ఉపకార బుద్ధిని ప్రదర్శించినను మాస్టర్ గారు జీవితాంతము మరచడివారు కాదు.
ఆయన ధర్మజ్ఞులు, కృతజ్ఞులు. శ్రీరాముడు తనకెవరైనా చిన్న మేలు చేసినను మరచిపోనివాడు, పెద్ద కీడు చేసినను ఆయనకు గుర్తుండదు. మాస్టర్ గారట్టి వారు. ఇక తన నివాసముననే శ్రీవారికి వసతి కల్పించిన శ్రీనివాసరావు గారు ఎట్లు మరపునకు వత్తురు? అంతేకాదు, మాస్టర్ గారిలో ఒక సుగుణం ఉన్నది. చాలా ఇంపార్టెంట్ విషయం అండి, పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. మన లైఫ్లో ఈ అలవాటుని తప్పకుండా చేసుకోవాల్సినటువంటి విషయం. ఒక చక్కటి అలవాటు, ఒక మంచి అలవాటు. ఆ అలవాటు మాస్టర్ గారికి ఉన్నది అని దానిని రామాయణంతో సమన్వయించి శ్రీరామచంద్రమూర్తికి ఇట్లాంటి అలవాటు ఉన్నది అని చెప్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇది చాలా గొప్ప విషయం. అంటే ఈ సమన్వయం చేయటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అందులో రామాయణంలో ఉన్నటువంటి ఈ అంతరార్థాన్ని మనకి చెప్పటం కూడా చాలా గొప్ప విషయం అండి. కనుక పున్నయ్య శాస్త్రి గారు చేస్తున్నారు చూడండి. మాస్టర్ గారిలో ఒక సుగుణం ఉంది, ఒక మంచి విషయం ఉన్నదని చెప్తున్నారు. ఏంటి ఆ మంచి విషయము? ఒకరి మంచిని గూర్చి వేరొకరితో చెప్పుట. అంటే మాస్టర్ గారు శ్రీ బీజీ శ్రీనివాసరావు గారని వాళ్ళ ఇంట్లో ఒక ఐదు నెలల పాటు ఉన్నారటండి విశాఖపట్నంలో. మధ్య మధ్యలో గుంటూరు వస్తుండేవాళ్ళట. అలా వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళట. విశాఖపట్నంలో ఉన్న రోజుల్లో వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళట. ఈ గుంటూరు వచ్చినప్పుడు వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఈ బీజీ శ్రీనివాసరావు గారు, ఆయన ధర్మపత్ని వాళ్ళు ఎంత బాగా చూసుకుంటోంది, ఎంత ప్రేమగా మాస్టర్కి కావాల్సినవన్నీ చేసి పెడుతోంది చెప్పేవాళ్ళటండి. ఆ సందర్భాన్ని చెప్తూ పున్నయ్యశాస్త్రి గారు, మాస్టర్ గారిలో ఒక సుగుణం ఉన్నది, ఒకరి మంచిని గూర్చి వేరొకరితో చెప్పుట. ఎప్పుడు ఏ మనిషిలో అయినా చెడుని వదిలేసి మంచిని గ్రహించాలని చెప్తూ ఉన్నారు పెద్దలు. అది గ్రహించడం మాత్రమే కాక ఫలానా వాడు నాకు ఇట్లా మంచి పని చేసి పెట్టాడు అని ఇంకొకళ్ళతో చెప్పటం అన్నమాట. మాస్టర్ గారిలో ఒక సుగుణం ఉన్నది, ఒకరి మంచిని గురించి వేరొకరితో చెప్పుట. తన వద్దకు చేరిన వారిలో ఒకరిలోని మంచిని వేరొకరు గ్రహించున్నట్లు చేయుట ఆయనకు అభిమతములు. కనుక తన దగ్గరలో తన దగ్గరికి చేరిన వాళ్ళలో ఒకళ్ళ మంచిని గురించి ఇంకోళ్ళకి తెలియచేయటం అన్నమాట. అవి ఆయనకు అభిమతములు. శ్రీరామునిలో ఇదే గుణమున్నది. రాముడు హనుమంతునితో గుహుని గూర్చి తన ఆత్మసఖుడని చెప్పెను. హనుమంతుడితో చెప్తాడు, గుహుడు నా ఆత్మసఖుడు అంటే ఆత్మ సంబంధమైనటువంటి స్నేహితుడయ్యా గుహుడు అని తెలియచేస్తూ ఉన్నాడు. అంటే హనుమంతుడికి గుహుణ్ణి పరిచయం చేయటం చూడండి ఎంత చక్కగా పరిచయం చేశారు. భరతునకు హనుమంతునకు తన పరోక్షముననే స్నేహమును పాదుకొలిపెను.
భరత శత్రుఘ్నులకు సుగ్రీవ విభీషణులను పరిచయము గావించి వారు తనకు చేసిన ఉపకారములను తెలియచెప్పారు. కనుక రావణ సంహారము యుద్ధము అంతా అయిపోయాక మళ్ళీ తిరిగి అయోధ్యకు వెళ్తారు కదండి. అప్పుడు భరత శత్రుఘ్నులకు సుగ్రీవ విభీషణులు పరిచయం చేస్తాడు. చేసి, ఇదిగో వీళ్ళు నాకు చాలా ఉపకారం చేసి పెట్టారు, అంత బలాన మంచి వాళ్ళు, యోగ్యులు, అది ఇదని చెప్తారండి. నిజానికి ఈయనే వాళ్ళకు ఉపకారం చేశాడు. సుగ్రీవుడికి రాజ్యం వచ్చింది శ్రీరామచంద్రుడి వల్లే, అట్లాగే విభీషణుడికి రాజ్యం వచ్చింది శ్రీరామచంద్రుడి వల్లే. అయినా భరత శత్రుఘ్నులకు సుగ్రీవులు విభీషణులు పరిచయము గావించి వారు తనకు చేసిన ఉపకారములను తెలియచెప్పెను. ఋషులలో ఒకరితో ఒకరిని అనుసంధించెను. అరణ్యకాండ మొత్తము కూడా ఋషులు కనిపిస్తారండి. ఒక ఋషి దగ్గర కొన్నాళ్ళు ఉంటారు, మళ్ళీ ఇంకో ఋషి దగ్గర కొన్నాళ్ళు ఉంటాడు. అట్లా శ్రీరామచంద్రమూర్తి అరణ్యవాసాన్ని గడుపుతాడు. ఋషులలో ఒకరితో ఒకరిని అనుసంధించెను అంటున్నారు. మాస్టర్ గారి జీవితమును పరిశీలించినచో ఇట్టి సంఘటనలు ఎన్నో గమనికకు వచ్చును. శ్రీరాముని జీవితాన్ని మాస్టర్ జీవితానికి చక్కటి పోలిక చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక శ్రీరాముడి జీవితం ఎలా అయితే మనము చెప్పుకున్నామో అట్లాగే మాస్టర్ గారి జీవితము పరిశీలించినచో ఇట్టి సంఘటనలు ఎన్నో గమనికకు వచ్చును. శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఎట్లు జీవించిరో, ఏ పని ఎందుకు చేసిరో మాస్టర్ గారి జీవితమును శ్రద్ధతో గమనించిన వారికి తెలియనగును. ఈ అంశము ప్రత్యేకముగా ఒక గ్రంథమగును అనంటూ ఈ అధ్యాయాన్ని ముగించారండి. సుదర్శనము అనేటువంటి అధ్యాయము మనము ఈరోజు పూర్తి చేసుకున్నాము. రేపటి రోజున మనము ప్రిన్సిపల్ గారికి సమర్చనము అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.